శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగంలో ఈరోజు మనం 3, 4 శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో పరమాత్మ సన్యాసం, యోగం రెండు దాదాపుగా ఒకటే అని బోధించారు. సంకల్పాలను వదలని వాడు ఎవడనూ యోగి కాలేడు. ఫలాపేక్ష లేని కర్మయోగము ధ్యానయోగానికి బాహ్య సాధనమని ఈ శ్లోకంలో చెప్తున్నారు. మూడవ శ్లోకం. ఆరురుక్షోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. ఆరురుక్షోః మునేః యోగం కర్మ కారణం ఉచ్యతే. ధ్యానయోగాన్ని ఆరోహించదలిచిన మునికి నిష్కామ కర్మయోగం కారణము అంటే సాధన అని చెప్పబడుతున్నది. యోగారూఢస్య తస్య ఏవ శమః కారణం ఉచ్యతే. అదే ధ్యానయోగారూఢుడైన మునికి శమము అంటే కర్మలు అన్నింటి నుండి నివృత్తి సాధనము అని చెప్పబడుతున్నది. ధ్యానయోగాన్ని ఆరోహించదలిచిన అంటే ఎక్కదలిచిన అంటే ఆచరించదలిచిన మునికి నిష్కామ కర్మయోగం సాధన అని, ధ్యానయోగాన్ని ఆరోహించిన అంటే ధ్యానయోగాన్ని సాధించిన పరిపూర్ణంగా ఆచరిస్తున్న మునికి శమము అంటే కర్మలన్నింటినీ నివృత్తి అంటే తొలగిపోవటం సాధన అని చెప్పబడుతున్నది. ఒక సాధకుడు ధ్యానయోగాన్ని అవలంబించాలి, ఆచరించాలి అని అనుకున్నప్పుడు, ఒక మెట్టు పైకి ఎక్కాలి అని అనుకున్నప్పుడు, ఆ మెట్టు ఎక్కాలంటే ముందు నిష్కామ కర్మయోగాన్ని బాగా ఆచరించాలి.
ఈ నిష్కామ కర్మ యోగాన్ని ఆచరించటంలో సఫలత పొందినప్పుడు ఆ మెట్టు ఎక్కాలి. ధ్యానయోగమనే మెట్టు మీద రెండు కాళ్ళు సరిగ్గా కుదురుకునేంత వరకు ఈ నిష్కామ కర్మ యోగాన్ని వదలకూడదు. వదిలితే పడిపోతాం. ఈ ధ్యానయోగమనే మెట్టు మీద నిలబడి బాగా స్పష్టత వచ్చాక ఈ కర్మానుష్ఠానము దానంతట అదే తగ్గిపోతుంది. సాధకుడికి ప్రయత్నం లేకుండానే అదే నివృత్తి అవుతుంది. ఈ సమయంలో ఆ ముని యొక్క చిత్తము కర్మకలాపములందు అనగా అంతగా ఇష్టం లేక కర్మ నివృత్తి అందే ఇష్టం కలుగుతుంది. దృష్టిని బహిర్ముఖంగా పోనీయక అంతర్ముఖం ఒనర్చి శాంతి పొందుతాడు. అటువంటి శమము అతనికి ధ్యాన యోగమునందు క్రమంగా సంకల్పరహిత స్థితిని కలిగించి ఆత్మస్వరూప అనుభవము కలిగిస్తుంది. కాబట్టి ఆధ్యాత్మిక రంగంలో నడక ప్రారంభించిన సాధకుడు కర్మలను వదలక నిష్కామంగా వాటిని ఆచరించాలి. కొంత పరిపక్వ దశ వచ్చినప్పుడు కర్మ నివృత్తి అవలంబించాలి. అంతర్ముఖుడై ముందుకు సాగాలి. చిత్తము అంతర్ముఖమైనప్పుడు దానంతట అదే కర్మ నివృత్తి ప్రారంభం అవుతుంది. కర్మలను ఆచరించడం సాధ్యపడదు. ధ్యానయోగంలో స్థిరపడేంత వరకు నిష్కామ కర్మ యోగమును ఆచరిస్తూనే ఉండాలి. దీనిని సాధకులు బాగా గుర్తుపెట్టుకోవాలి. నాలుగవ శ్లోకం. యదా హినేంద్రియార్థేషు న కర్మ సోనుషజ్యతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్తదోచ్యతే. ఈ శ్లోకంలో యోగారూఢుడు ఎప్పుడవుతాడో చెప్తున్నారు. యదా హి న ఇంద్రియార్థేషు న కర్మసు అనుషజ్యతే. ఎప్పుడైతే శబ్దాది ఇంద్రియ విషయాలయందు కర్మలయందు ఆసక్తుడు కాడో సర్వసంకల్ప సన్యాసి యోగారూఢ తదా ఉచ్యతే. సర్వసంకల్పములను త్యజించినప్పుడు యోగారూఢుడు అని చెప్పబడతాడు.
ఎప్పుడు శబ్దాది ఇంద్రియ విషయములందును కర్మలయందును ఆసక్తి లేకుండా సమస్త సంకల్పాలను విడిచి ఎప్పుడైతే విడిచిపెడతాడో అప్పుడు ఆ వ్యక్తిని యోగారూఢుడు అని చెప్పబడతాడు. ఇంతకు ముందు శ్లోకంలో చెప్పబడిన యోగారూఢుడు అంటే ధ్యాన యోగంలో ఉన్నత స్థాయికి చేరుకున్న వ్యక్తి యొక్క ఖచ్చితమైన 3 లక్షణాలను శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. ఇంద్రియార్థములకు విషయాలయందు ఆసక్తి కలిగి ఉన్నవారికి ధ్యానమందు ఏకాగ్రత కుదరదు. వాటి యందు విరక్తి కలిగినప్పుడే మనస్సు బయటకు పరిగెత్తకుండా అంతర్ముఖమై ఏకాగ్రతను పొందుతుంది. కాబట్టి ఇంద్రియ విషయాలయందు ఆసక్తి లేనివారు యోగారూఢుడు కాగలడు అని చెప్పబడింది. రెండవది కర్మలయందు ఆసక్తి లేకపోవడం. ధ్యానయోగంలో స్థిరమైన వానికి చిత్తము ఆత్మయందు ఉండటానికి ఇష్టపడుతుంది. ఇక బాహ్య సంబంధమైన ఏ కర్మ చేయబుద్ధి కాదు. పైగా ఇంద్రియములు మనస్సు అంతర్ముఖములై కర్మ నివృత్తి పొంది ఉండుటచే కర్మ ప్రవృత్తి సంభవింపదు. ఇది సాధన యొక్క ఉన్నత దశ. సాధన పూర్తి అయి ఆత్మానుభవం పొందిన పిదప కొందరు జీవన్ముక్తులు లోకోపకారార్థం కార్యములను అసక్తంగా సంగరహితంగా ఆచరిస్తుంటారు. మూడవది సర్వసంకల్ప సన్యాసం. సంకల్పం అంటే ఏదైనా పని చేయాలనే కోరిక లేదా ఉద్దేశం. ఇక్కడ సంకల్పం అనేది ప్రధానంగా కర్మ ఫలాన్ని అనుభవించాలి అనే కోరికను సూచిస్తుంది. సర్వసంకల్ప సన్యాసి అంటే ఇహ పర కామ కారణాలు అన్నింటినీ పరిత్యజించినవాడు. అంటే సర్వకామములు సర్వకర్మలు కూడా సన్యసించవలనని అర్థం. సర్వకామములు సంకల్పం వల్ల కలిగేదే. కామానికి మూల కారణం సంకల్పం. యజ్ఞాలన్నీ సంకల్పం నుండి పుట్టినవే. మనుస్మృతిలో అంటారు, ఓ కామమా, నీ మూలం నాకు తెలుసు. నీవు సంకల్పం నుండే పుడుతున్నావు. కాబట్టి నేను నిన్ను సంకల్పించను, కనుక నీవు నన్ను చేరలేవు. ఇటువంటి స్మృతి వాక్యాలు ఉన్నాయి.
సర్వసంకల్పాలను త్యజించిన వాడే యోగారూఢుడు అవుతాడు. అంటే ధ్యానయోగంలో ఉన్నత స్థాయికి చేరినవాడు అవుతాడు. ఈ విధంగా బాహ్యంగా క్రియారాహిత్యంగా ఉండటం కంటే అంతరంగంలో కర్మఫలాలపై కోరికను, భోగ సంకల్పాన్ని వదిలిపెడితేనే నిజమైన ధ్యాన సిద్ధి కలుగుతుంది అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. యదా హి నేంద్రియార్థేషు న కర్మ స్వనుషజ్యతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్తదోచ్యతే. ఎప్పుడు శబ్దాది ఇంద్రియ విషయములందును కర్మలయందును ఆసక్తి లేకుండా సమస్త సంకల్పాలను విడిచిపెడతాడో అప్పుడు ఆ వ్యక్తి యోగారూఢుడు అని చెప్పబడును అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.